మా ఇప్పుడే సినిమా చూసి వచ్చాను, 900 బొక్క. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు టైము నైట్ 8:30 అయింది. ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో అప్లోడ్ అయ్యే టైంకి మీరు పొద్దున్న చూస్తారు కాబట్టి. మ్యాటర్ ఏంటంటే మనం పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశాం కదా, దానికి ఫస్ట్ రోజు ఎన్ని ఆర్డర్లు వచ్చాయని చెప్పేసి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి. మీ ప్రేమకు ఎప్పుడు బానిసనై ఉంటా. ఈ రోజు నేను పుష్ప సినిమాకి వెళ్తున్నాను. 9ంటికి సినిమా, 9:30కి సినిమా వెళ్తున్నాం. టికెట్ ఎంత అనుకుంటున్నారు? ట్యాక్స్లు ఇవన్నీ కలిపి 2 టికెట్లకి 1950 రూపాయలు ఎంత అయింది నా జీవితంలో ఫస్ట్ టైం. ఇప్పుడు భీమవరం ఏబీసీకి బయలుదేరాలి. పదండి, వీడియో అయితే చాలా బాగుంటుంది, లైక్ చేయడం మర్చిపోతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేయాలి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ చూడండి ఇక్కడ హడావిడి. ఇప్పుడే మా భీమవరం మల్టీప్లెక్స్కి వచ్చాం, కలకలలాడిపోతుంది. వచ్చాం లోపలికి. స్క్రీన్ నెంబర్ 2 మనది, అదే మన స్క్రీన్. మా ఇప్పుడే సినిమా చూసి వచ్చాను, 900 బొక్క. ఎందుకంటే నేను భీమవరంలోనే బెస్ట్ థియేటర్కి వెళ్ళాను మాయా, ఏవీజీ. అందులో ఫస్ట్ హాఫ్ మొత్తం నాకు సౌండ్ ఏం వినిపించలా. నేను స్లోగా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇంట్లో పడుకున్నారు, అందుకే బయట రోడ్డు మీదకి వచ్చి రివ్యూ ఇస్తున్నా. సో అందులో కూడా అందరూ పడుకున్నారు. అసలు మెయిన్ కెమెరా ఎవరి మీద ఉన్నా, హీరో మీద ఉన్నా, విలన్ మీద ఉన్నా వాళ్ళ మాటలు ఏం వినిపించట్లా, వెనక బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. నా ముందోళ్ళు వెనకోళ్ళని కూడా అడిగాను, నాకేమన్నా చెవులు దొబ్బినాయి అని, వాళ్ళకు కూడా అలాగే అనిపించిందంట. తర్వాత మా బామర్ది వాళ్ళు వేరే థియేటర్కి వెళ్ళాను, వాళ్ళకు కూడా ఇన్ కేసు అలాగే అనిపించిందేమో అని చెప్పేసి ఫోన్ చేస్తే వాళ్ళకి పర్లేదు బాగానే ఉందంట. బొక్క అయిపోయాం మా నిజంగా. నేను మళ్ళీ చూడాలి సినిమా. ఫస్ట్ హాఫ్ అసలు ఏమీ నాకు డైలాగులు మ్యాక్సిమం వినపడలేదు. కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే పండగమాయ. ఒక మాటలో చెప్పాలంటే జాతర జాతరే ఫ్యాన్స్కి. అయ్యో బాబోయ్. స్టార్టింగ్లో జపనీస్ భాష మాట్లాడతాడు హీరోని, మొత్తం చాలా క్యారెక్టర్లు ఏం అర్థం కాల. ఆ చిన్న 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 అక్షరాలతో టెక్స్ట్ ఇచ్చారు కింద, కానీ అవి చదివే లోపు వెళ్ళిపోయినాయి. అక్కడ ఫైట్ ఉంటుంది మాయ, వేరే లెవెల్ ఉంటుంది ఫైట్. ఫహద్ ఫాజిల్ ఎంట్రీ ఉంటుంది వేరే లెవెల్. అసలు ఫహద్ ఫాజిల్ యాక్టింగ్ కూడా అదిరిపోయింది, చూసినంతసేపు భలే అనిపించింది. కానీ మధ్యలో మనోడిని కొంచెం కామెడీ చేస్తారేమో అనిపించింది. ట్రైలర్లో మనకి ఏదైతే ఆ వాటర్ ఎపిసోడ్ ఉంటుందో అసలు నిజంగా ఆ సుకుమారు అసలు ఆ మనిషికి బుర్రో ఇంకేమన్నో నాకు అర్థం కాలేదు. కానీ అయ్యి బాబోయ్, మనం ఒకటి ఊహిస్తాం, అక్కడ ఇంకోటి జరుగుద్ది. అరే ఇంక అయిపోయిందిరా సినిమా అనుకునేసరికి ఇంకో ట్విస్ట్ మాయ అక్కడ అదిరిపోయింది ఆ సీన్. తర్వాత జాతర సీను, టు బీ హానెస్ట్ జాతర సీన్ వచ్చినప్పుడు ఎందుకురా ఇప్పుడు ఇది అనిపించింది. కానీ జాతర సీన్లో అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. నన్ను తిట్టుకున్నా పర్లేదు జనాలు, అల్లు అర్జున్ కెరియర్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ అది, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అది. ఆ జాతరలో ఆ పెర్ఫార్మెన్స్ చేయడానికి ఒక రీజన్ ఉంటుంది. ఒక అసలు ఆ mass song, mass beat, mass ఉంటుంది. సడన్గా ఈడు మొరటోడు అని మెలోడీ వస్తుంది మాయ. నాకు అసలు ఈ సుకుమారే చేయగలడు ఇలాంటి, ఇంకెవరూ చేయలేరు. ఒక మాస్ నుంచి ఒక మెలోడీకి తీసుకొచ్చేసారు. అదే జాతర సీన్లో ఫైటింగ్ ఉంటుంది. అదే మీరు ఒక క్యారెక్టర్ గుండు కొట్టిస్తారు చూసారా, మీరు ట్రైలర్లో చూశారు ఆ క్యారెక్టరే. కానీ చాలామంది ట్రైలర్ ఏమంటారు దాన్ని, డీ కోడు గడుదు గుడ్డు అన్నారు, కానీ మ్యాక్సిమం అందరూ ఫెయిల్ అయిపోతారు. ఈ సీనుకి చాలా హైప్ ఉందిరా అనుకునేది ఏమీ ఉండదు. ఈ సీన్ మనం అసలు పట్టించుకుంది మాత్రం చాలా ఉంటుంది. ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ సినిమాకి. చాలా మంచి అతను ఎవరో కానీ అసలు ఆ పెర్ఫార్మెన్స్ అతను చూసినప్పుడు భయం వేస్తుంది మాట, అదో రకమైన భయం వచ్చేస్తుంది మనకి. దాని తర్వాత మన ఎవరో రష్మిక మందాన కూడా అరాచకం అరాచకం. రష్మిక మందాన ఒక సీన్ ఉంటుంది జాతర సీన్లోనే, అది కూడా అక్కడ తన పెర్ఫార్మెన్స్ ఉంటుందండి, అదిరిపోద్ది అంతే. ఆ ఫీలింగ్స్ సాంగ్ ఉంది చూసారా, మాట్లాడితే ఆవిడకి ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటే అదంతా ఆ కథ అంతా వేరు, అది మీ సినిమా చూడాలి. ఫస్ట్ హాఫ్ నేను చెప్పాను కదా, ఫస్ట్ హాఫ్ నాకు ఆ డైలాగులు గట్టా సరిగ్గా వినిపించకపోవడం వల్ల నాకు ఏమో ఇదనిపిలా. ట్రైలర్లో జగపతి బాబుని తీసుకొచ్చినప్పుడు ఏంట్రా జగపతి బాబుని ఎలాగా ఇన్వాల్వ్ చేస్తారు అనుకున్నాను, కానీ మంచి క్యారెక్టర్ పడింది జగపతి బాబు గారికి కూడా. దాని తర్వాత ఇందులో పుష్ప the rule అన్నదానికి కరెక్ట్గా న్యాయం చేశారు. అసలు మీకు సినిమా చూసినంతసేపు అవి నిజ జీవితంలో జరగవనుకోండి. మ్యాక్సిమం ఎలా ఉంటదంటే ఆ డైలాగ్ ఇంకోటి ఉంటది, పెళ్ళం మాట వింటే మొగుడు ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పేసి ఓ డైలాగ్ ఉంటుంది చూసారా, దానికి కూడా న్యాయం చేశారు. అబోయ్ అది నేను ఏం చెప్పినా సరే స్పాయిలర్ అయిపోద్దేమో అని చెప్పేసి చెప్పట్లేదు, కానీ కొన్ని కొన్ని చెప్పాలి. కేవలం ఒక ఫోటో కోసం సీఎంని మార్చేసేదాకా వెళ్ళిపోతారు, సీఎంని మార్చేసేదాకా. దాని తర్వాత నాకు కొన్ని కొన్ని నాకు ఒకటైతే నాకు అసలు ఇదనిపించింది. ఒక ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ఫస్ట్ హాఫ్ ఇంకా పక్కన పెట్టేసండి. సెకండ్ హాఫ్లోకి వెళ్ళిన తర్వాత రెండే రెండు సీన్లు, మ్యాడ్ సీన్లు, జాతర, నెక్స్ట్ వచ్చేసరికి ఒక ఫైట్ మాయ. ఆ ఫైట్లో హీరో చెల్లిని ఒకళ్ళు కిడ్నాప్ చేస్తారు. అదే బాబాయ్ బాబాయ్ అనుకుంటూ చిన్నాన్న చిన్నాన్న అంటూ తిరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ ఫైట్ ఉంటుంది, హెలికాప్టర్ వేసుకుని వెళ్తాడు. అయితే మనకి ఫస్ట్ పార్ట్లో మీకు గుర్తుందా, పుష్ప చేతులు కట్టేస్తే పరిగెట్టుకుంటూ వెళ్ళి ముసుగేసి చేతులు కట్టేస్తే అది ఫస్ట్ హాఫ్లో ఉంటుంది. దాంతో ఇలా లాగుకొని ఊదుకుంటూ ఆ మాస్క్ పైకి ఎగిరి ఇవన్నీ ఉంటుంది కదా, అలాగా అది గుర్తొచ్చి అందులో ఒకడు కాళ్ళు కూడా కట్టేస్తాడు. కాళ్ళు కూడా కట్టేసేసరికి అక్కడ ఎలా ఫైట్ చేస్తాడు అనుకున్నప్పుడు ఒక నార్మల్గా మనలాగా ఏదో యావరేజ్గా అన్నీ పట్టించుకొని చూసేవాళ్ళు అయితే ఎలారా ఇలాగా అనిపిస్తుంది. కొంచెం నాకు నచ్చలేదు ఆ ఫైట్, మరీ ఓవర్ అనిపించింది. కానీ అదే ఫైట్ని లాస్ట్కి తీసుకెళ్ళేసరికి అసలు మీకు అసలు అలా అసలు ఆ గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట మీకు. అల్లు అర్జున్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నేను ఈ సినిమాకి అల్లు అర్జున్ని తప్ప వేరే హీరోని ఎవరిని ఊహించుకోలేకపోతున్నాను నేను. చీర కట్టే సీన్ ఉంటుందండి, నిజంగా అల్లు అర్జున్ తప్ప ఏ హీరో చేయలేను నేను చెప్తాను కదా అలాగా. అసలు ఆ చీర కట్టుకుని, ఆ కాటుక పెట్టుకుని, అసలు ఆ చెవులీలు పెట్టుకుని, అవి 2 సార్లు వస్తుంది మీరు సినిమాలో చూస్తారు. రెండోసారి కూడా అసలు మ్యాడ్ అసలు అల్లు అర్జున్ అయ్యి బాబోయ్ అరాచకం చేశాడు. కానీ కొన్ని కొన్ని నోట్లో అది వేసుకుని ఆ ఎలివేషన్ వల్ల కొన్ని కొన్ని డైలాగులు మనకు సరిగ్గా అర్థం కాదు. దానికి తగ్గట్టు దరిద్రంగా మా థియేటర్లో ఇంకా అసలు అర్థం కాలేదు. క్లైమాక్స్లో కొంచెం సెంటిమెంట్ పండించడానికి ట్రై చేశారు. ఓకే ఓకే అయింది, పర్వాలేదు, పండుతుంది పండుతుంది ఓకే. అక్కడ అల్లు అర్జున్ చేస్తాడు మాయ ఒక రకమైన సెంటిమెంట్, ఆ ఎమోషన్ పండిస్తాడు అక్కడ. అప్పటిదాకా మనం కనెక్ట్ అవ్వవు దానికి. కానీ అల్లు అర్జున్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతాడో ఒక రకంగా కనెక్ట్ అయిపోతాం మనం. సడన్గా ఫస్ట్ పార్ట్కి వెళ్ళిపోతాం, పార్ట్ 1 పుష్పకి వెళ్ళిపోతాం. క్లైమాక్స్కి the end పడేసరికి ఇంతేనా ఏంటి అయిపోయిందా అయిపోయిందా అంటే ఇలా ఎండ్ చేస్తాడేంటి అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి సినిమా స్టార్ట్ అయిన విధానానికి ఎండ్ అయిన విధానానికి ఎక్కడా పొంతన ఉండదు. 3 గంటల 15 నిమిషాలు. కొంతమందిని నేను సినిమాలోంచి బయటకు వచ్చినప్పుడు అడిగాను, కొంతమంది ల్యాగ్ అన్నారు, కొంతమంది అయితే ఎక్కువసేపు ఉంది కానీ ఎక్కడ బోర్ కొట్టలేదు మాయా అని చెప్పారు. అయితే దారిలో నేను వస్తే దారిలో అందరూ బళ్ళు వేసుకుని వెళ్తుంటే అందరిని అడిగాను, ఫస్ట్ మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ అని అడిగాను. అవునన్నారు. ఎలా ఉంది సినిమా అంటే ఆబ్వియస్లీ బాగుందంటారు. అల్లు అర్జున్ ఫ్యాన్ కాలేని వాళ్ళని అడిగాను, ఎలా ఉంది సినిమా అంటే నవ్వారు. నవ్వితే బాగాలేదని అడిగాను, లేదు లేదు బాగుందన్నారు. తర్వాత ఇంకోళ్ళని అడిగాను, బాగుందా అని అడిగాను. వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదన్నారు, బాగుందా అని అడిగాను. బాగుందంటే పర్లేదు బాగానే ఉంది అన్నారు. ఈ ఫ్యాన్స్ షో ఇప్పుడు మనం ఏ అభిప్రాయానికి రాలేం, కానీ ఈ రోజు సాయంత్రానికి కానీ నిజమైన టాక్ రాదు. కానీ సినిమా అయితే నేను చెప్తున్నాను కదా, నా ఒపీనియన్ చెప్తున్నాను కదా, సినిమా బ్లాక్ బస్టర్. ఇంకా ఫైనల్గా 2000 కోట్లు కలెక్షన్ చేస్తుందా చెయ్యదా అని మీరు నన్ను అడిగితే చెప్పలేం. నార్త్లో ఎలా ఉందో మనకు తెలియదు. నార్త్లో లాస్ట్ టైము అది వేరు మాయ. అది మొత్తం లాస్ట్ టైం ఎలా ఉంటుందంటే ఓకే, ఒక కింద నుంచి పైకి ఎదుగుతున్నవాడు స్టోరీ, దాన్ని ఇంట్రెస్ట్గా చూస్తారు. ఇది ఎదిగిపోయినోడు స్టోరీ, ఎదిగినోడు ఇంకా ఎన్ని చేయగలడు అనే స్టోరీ. ఇది నార్త్లో కనెక్ట్ అవ్వుద్దో అవ్వదో, కానీ ఆల్రెడీ 1000 కోట్లు 150 1500 1050 కోట్లు బిజినెస్ జరిగిపోయిందంటే 900 కోట్లు అవలేలుగా వచ్చేస్తుందని అనుకుంటున్నాం. హోప్ అది 2000 కలెక్షన్ చెయ్యాలి. అది అల్లు అర్జున్ సినిమానా వేరే వాళ్ళ సినిమాలో కాదు, మన తెలుగు సినిమా. దానికి 2000 కోట్లు రావాలి, అది రికార్డు సృష్టించాలి. బాహుబలి రికార్డ్స్ కూడా బద్దలు కొట్టి మరొక తెలుగు సినిమా ఆ రికార్డులను దాటాలి అని చెప్పేసి కోరుకున్నా. నా వరకు అయితే ఫస్ట్ హాఫ్ నాకు సరిగ్గా వినపడకపోవడం వల్ల నేను సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాను. సెకండ్ హాఫ్ మాత్రం బీభత్సంగా ఎంజాయ్ చేశా. మళ్ళీ నేను రేపు సాయంత్రం మళ్ళీ బుక్ చేసుకుని రేపు కానీ ఎల్లుండి కానీ కుదిరితే వెళ్తా. కానీ 900 పెట్టుకుని వెళ్ళానన్న బాధ అయితే ఉంది. కానీ రివ్యూ ఇవ్వాలని చెప్పేసి వెళ్ళాను కాబట్టి మీరు లైక్ చేస్తే నాకు ఆ డబ్బులు యూట్యూబ్ నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి లైక్ చేయండి మాయా. అది నా రివ్యూ అయితే అది. మీరు సినిమా చూస్తుంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8ంటికి కలుద్దాం. అలాగే నిన్న మనకి ఎన్ని ఆర్డర్లు అయినాయి అనేది కూడా వీడియో పెట్టాను, అది కూడా చూడండి. ఉంటాను మరి, జై హింద్.